నా ఉదయపూర్వక నమస్కారాలు. నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, మనం నిన్న చూసాం, వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకుంటాం రాజ్యాంగాన్ని అపహాస్యపాలు చేశారు. మరి ఈరోజు ఆయన అనర్హత వేటు వస్తుందని అనే ఉద్దేశంతో నిన్న అసెంబ్లీకి వచ్చారు. ఏదో అటెండెన్స్ వేస్తున్నాం కదా, వెళ్ళిపోదాం లెక్కలో వెళ్ళిపోయారు. కానీ అది అటెండెన్స్ కాదని చెప్పి నిన్న క్లారిటీ ఇచ్చారు. అంటే కేవలం ఒక ఎమ్మెల్యే కోసం పోకలాడుతున్నారు తప్ప ప్రజల కోసం పోకలాడట్లేదు. ఇటీవల మనం చూసాం, వంశీని జైల్లో పెట్టినప్పుడు వంశీని పరామర్శించడం కోసం గంటల కొద్దీ వ్యవధి తీస్తున్నారు తప్ప, ఈవేళ ఒక దేవాలయం లాంటి అసెంబ్లీని కనీసం మనం ప్రజల తరపున, అయితే గవర్నర్ గారు నిన్న ఏం ప్రసంగిస్తున్నారో గవర్నర్ ప్రసంగం వినాలి అనే నైతిక విలువలు లేని జగన్మోహన్ రెడ్డిని ఏమనాలో అర్థం కావట్లేదు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం స్పీకర్ గారిని, డెఫినెట్గా జగన్ పైన అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి వ్యక్తి అసెంబ్లీలో ఉంటే అసెంబ్లీకే అది ఒక మచ్చ. ఇలాంటి చీడు పురుగు అసెంబ్లీ ఉండకూడదని కోరుతున్నాం. స్వయాన వాళ్ళ చెల్లి షర్మిల కూడా కామెంట్ చేసింది, 11 మంది ఎమ్మెల్యేలు 11 నిమిషాల్లో వెళ్ళిపోయారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదో నేను శాశ్వతంగా ఉంటాను అన్న భ్రమలో బతుకుతున్నాడు. ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవుతానని. ఈవేళ ప్రజలు చీకొట్టి 11 మంది పరిమితం చేశారు. అంటే ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. మేము జగన్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడే మేము తగ్గలేదు. జగన్ పులివెందులకు వెళ్ళి వచ్చాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఏదో శవ రాజకీయాలు చేద్దామని చెప్పి చూస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రగతిని భ్రష్టు పట్టిస్తున్నాడు. మరి ఇలాంటి నీచుడు నయవంచకుడిని మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ప్రభుత్వాన్ని జైల్లో పెట్టాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఒక ప్రతిపక్ష పార్టీ ఉన్న చంద్రబాబు నాయుడిని 53 జైల్లో పెట్టినప్పుడు నీకు నీతి లేదని అడుగుతున్నాను. కానీ చంద్రబాబు నాయుడు గారు నేటి వరకు కూడా ఎవరిపైన కక్ష చర్యలు తీసుకోలే. ఈవేళ కేవలం ప్రజాస్వామ్యాన్ని విలువలు కాపాడుతూ ఆయన పరిపాలన చేస్తున్నారు తప్ప ఏదో నేను అరెస్ట్ చేయాలి, వైసీపీలందరినీ జైల్లో పెట్టాలి అన్న లక్ష్యంతో ఆయన పనిచేయట్లేదు. రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు. మరి అలాంటి సమయంలో ఈరోజు వీళ్ళకి కేవలం మన అసెంబ్లీకి రాకపోతే అనర్హత వేటు పడుతుంది ఆ రోజు అని చెప్పి ఆ ఉద్దేశంతో వచ్చారు తప్ప ఇంకోటి కాదు మనం చేస్తున్నాను. అందువల్ల దయచేసి వీళ్ళు ఎలాగైనా నేను జగన్మోహన్ రెడ్డి గారికి రానని చెప్పారు. మరి ఈవేళ మళ్ళీకైనా తిరిగి వెళ్తే కేవలం పదవి కోసం పోట్లాడతాడు, వీడు రాయలసీమ పిల్లి అని చెప్పి మనం చేస్తున్నాను.